Hi, hello, welcome to MyLovelyLifestyle. మేమైతే tank bund రోడ్కి వచ్చేసామండి. ఆ రోజు నేను రైల్వే స్టేషన్ నుంచి వస్తూనే సచివాలయం చూస్తూ దీన్ని ఎలా అయినా నైట్ లైట్లో ఖచ్చితంగా చూడాలని అనుకున్నాను. సో అలానే ప్లాన్ చేసుకుని వచ్చేసాము. ఇంకా టికెట్స్ తీసేసుకుని సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. సమ్మర్ హాలిడేస్ ఒక పక్క, ఈ మండే ఎండలు ఒక పక్క, ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి ఏం చేస్తారండి, పిల్లల్ని తీసుకుని ఆడించడానికనో వాకింగ్ కనో ఇంకా దగ్గరలో ఉన్న పార్కులకే కదా వచ్చేది. అది కూడా కొంచెం వాటర్ ఉన్న ప్లేస్కి వస్తే కొంచెం చల్లగా ఉంటుందని వస్తారు. సో అందరూ ఇంకా వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్లు, కబుర్లు చెప్పుకునేవాళ్ళు కబుర్లు, ఇగో పిల్లల్ని ఆడించే వాళ్ళని ఆడించుకుంటున్నారు. సో ఇటుపక్క అంతా వాటర్ రైడ్స్ ఉంది, ఇటుపక్క అంతా పిల్లలు ఎక్కడానికి బ్రేక్ డ్యాన్స్ అని, కార్స్ అని అలాంటివి కూడా ఉన్నాయి. సో ఈ చిన్న పూల్లో కూడా పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు. మేమైతే ఇంకా బోటింగ్కి వెళ్దాము, అక్కడి నుంచి మనం బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా మేము బోటింగ్ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అలా వెళ్తుంటే అదేంటో ఎక్కడికి వెళ్ళినా ఈ షాపింగ్ మాత్రం నన్ను వదలదండి. రా నన్ను కొను నన్ను కొను అంటా ఉంటాయి ఐటమ్స్ అన్నీ. ఏం చేస్తాం మరి, తప్పదు కదా, వెళ్ళి ఎంతో కొంత కొన్నానులేండి బాగోదని. సో నిజంగా చెప్తున్నాను, ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. ఇంక ఈ అమ్మాయికి పనేం లేదు, ఎక్కడైనా షాపింగ్ బాగుందని చెప్తానులేండి నేను. అలాగే ఇంకా బోటింగ్ కోసం వచ్చాము. బోట్స్ అయితే ఖాళీ లేవండి, అవి రావడానికి ఇంకా టైం పట్టేలా ఉందని మళ్ళీ అటు ఇటు తిరుగుతున్నాము. స్పీడ్ బోట్ అయితే 400 అంట, అదే నార్మల్ బోటింగ్ అయితే 50 రూపీస్ అంటండి ఈచ్ వన్. సో ఇంకా స్పీడ్ బోటు అది తీసుకునే ఉద్దేశం లేదు, ఎందుకంటే కొంచెం చీకటి కూడా పడిపోయింది, కొంచెం మనకి అసలే వాటర్ అంటే కొంచెం భయం కూడా. సో అందుకని మేము ఇంకా నార్మల్గా అందరూ వెళ్ళే బోట్లోనే వెళ్దామని 50 రూపీస్ టికెట్స్ అయితే తీసేసుకున్నాం. సో ఇంకా ఆగో బోట్ రానే వచ్చేసిందండి, ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. 2010లో మా ఫ్యామిలీ అంతా హైదరాబాద్ వచ్చినప్పుడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళాను అనమాట. అంటే హైదరాబాద్ వచ్చాను, బట్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళలేదు. 2010లో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను 14 ఇయర్స్ తర్వాత. సో వెళ్ళి ఎలా ఉన్నారో పలకరించేసి వచ్చేద్దాం. అదిగోండి అవి పెద్ద బోట్స్. అదే స్పీడ్ బోట్స్ అంటే చెప్పాను కదా, అది ఓన్లీ నలుగురు మాత్రమే వెళ్ళాలి. కానీ చీకటి టైంలో అయితే రిస్క్ చేయకూడదు, డే టైం వెళ్ళొచ్చు. ఇంకా ఆ రోజైతే క్రౌడ్ చాలా ఉన్నారండి. ఇంకా వెళ్ళే బోట్స్ వచ్చే బోట్స్ అంటా చాలా ఖాళీ లేదు Hussain Sagar అంతా. ఇంకా సో మేము ఆ చుట్టూ ఎంజాయ్ చేసుకుంటూ మేము ఈ లాస్ట్ సీట్ కావాలని పరిగెట్టుకుంటూ వచ్చి మరి ఎక్కువ, ఎందుకంటే నేను మళ్ళీ వీడియో తీసుకోవడానికి మధ్యలో కూర్చుంటే ఏమీ కుదరదు కదా. సో అందుకని అగో చూసారా ఎంత బాగుందో కదా లైటింగ్ వెలుతురులో. నాకు ఎందుకు అది అసలు నిజంగా అది ఏదో సీఎం ఆఫీస్లా అనిపించట్లేదు నాకు. నాకైతే దూరం నుంచి వస్తుంటే ఇంచుమించుగా తాజ్మహల్లా అనిపిస్తుంది. ఎంతైనా సీఎం అయినందుకు అదృష్టం ఉండాలండి అందులో కూర్చోవాలన్నానే. నాకైతే నిజంగా అందులో ఇల్లు ఒకసారి చూడాలని అనిపించే అంత గొప్పగా ఉంది అది చూడటానికి. అగో లాంగ్ లుక్లో మీకు ద్వీపం కనపడుతుందా?
ఇంక ఈ లైటింగ్ వెలుతురులో ఎంత బాగుందో, అదైతే ఇంకా తాజ్మహలే. నాకు అది చూస్తుంటే నాకు తాజ్మహలే గుర్తొస్తుంది. నాకు చాలా నచ్చిందండి. నేను అక్కడ ఉన్నంతసేపు దాని దగ్గరలో ఎన్ని ఫోటోలు క్లిక్ చేసుకున్నానో, నాకు ఎందుకో అది చాలా నచ్చేసింది. బెంగళూరులో కూడా సీఎం ఆఫీస్ అలానే ఉందండి. ఒకరోజు నేను రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో చూశాను, దాన్ని కూడా ఒకరోజు చూడాలి. ఇంకా ఫైనల్లీ బుద్ధుడి దగ్గరికి అయితే వచ్చేసాము. 14 సంవత్సరాల తర్వాత వచ్చాను కదా, హాయ్ చెప్పి కొంచెం పలకరించేసి, ఇంకా మనకి తెలుసు కదా మనం ఎక్కడికైనా వస్తే ఫోటో సెక్షనే కదండి. ఇంకా మొదలు పెట్టామండి ఫోటో సెక్షన్స్, ఇంకా తీసుకుంటానే ఉన్నాం. ఎంత తీసుకున్నా అవే మొహాలు అనుకోండి, కానీ అంతే ఫోటో ఇంట్రెస్ట్ ఉన్న మనుషులు అందరూ, అంటే నేనే కాదు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. ఇంకా నువ్వు నన్ను ఫోటో తీ, నేను నిన్ను ఫోటో తీస్తాను అంటూ ఇంకా అందరూ ఫొటోస్ తీసుకుంటూ కూర్చున్నాం. తర్వాత అక్కడ ఎంత మనకి మొబైల్స్ ఉన్నా అక్కడ తీసుకుంటుంటే మంచిగా రావట్లేదండి. అందుకని అక్కడేమో ఈచ్ వన్ 40 రూపీస్ అని ఒక ఫోటో తీస్తున్నాడు ఒక ఆయన. ఫోటో తీసి వెంటనే మనకి ఒక 40 రూపీస్ తీసుకుని ఫోటో ఇచ్చేస్తున్నారు. సో ఎంత మొబైల్స్ ఉన్నా అక్కడ లైటింగ్ బాగా సెట్ అవ్వట్లేదు, ఇది కుదిరేలా లేదని చెప్పి మేము అందరం కూడా ఫొటోస్ తీపించుకున్నాం. కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మొబైల్స్ వచ్చినాయి, అందరూ సెల్ఫీలు తీసేసుకుంటున్నాం. కానీ అంటే మా చిన్నప్పుడు ఎక్కువగా అంటే స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ తీయించుకోవడం, అప్పట్లో కెమెరా మొబైల్స్ ఉండేవి కానీ ఏ అంత క్లారిటీగా ఉండేవి కాదు. కానీ మా ఇంట్లో కూడా క్యామ్ ఉండేది. నాకు బాగా గుర్తు, వెళ్ళి రీల్ కొనుక్కొని వేసుకుని ఫొటోస్ తీసుకుని దాన్ని మళ్ళీ డెవలప్ చేయించుకోవడానికి ఇచ్చి అదంతా భలే ఉండేదండి. నాకు ఈయన ఫొటోస్ తీస్తుంటే అవన్నీ గుర్తొచ్చాయి. ఆ తర్వాత ఇంకా బుద్ధుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి అదంతా కూడా ఒకసారి చూసేసి ఇంకా వెళ్ళే ముందు ఫైనల్గా చూద్దామని చుట్టూ తిరుగుతున్నాం. ఇంకా ఫోటో సెక్షన్ ఆఫ్ చేసి ఇంక నేను వీడియో తీసుకున్నాను కొంతసేపు. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా ఫొటోస్ ఎరగదీసేస్తున్నారు, తీసుకోండి బాబు మీరని చెప్పి. ఇంకా నేనైతే నా ఫోటో సెక్షన్ ఆఫ్ చేసి నేను వీడియో తీసుకుంటున్నాను. కానీ చాలా బాగుందండి ఆ లైటింగ్ వెలుతురులో ఆ వాటరు, ఆ దూరంగా ఆ సచివాలయం, అదే మన తాజ్మహల్, అది చూసుకుంటూ ఆ ద్వీపం కూడా కనపడుతుంది. అది ఈ బుద్ధ విగ్రహం. హైదరాబాద్కి బెస్ట్ అందాలంటే ఇవే. అది పైగా ఈ మధ్యన కొత్తగా అంబేద్కర్ది ఒకటి ద్వీపం అండ్ నెక్స్ట్ ఆ సచివాలయం, ఇవో కొత్త అందాలు వచ్చినాయి. అసలు ఓల్డ్ is gold అంటే ఇంకా మన బుద్ధుడే. ఇదిగోండి ఇంక ఇవన్నీ చూసుకుంటూ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనల్ని ఏ బోట్స్ అయితే డ్రాప్ చేస్తాయో అవి అలా తిరుగుతూనే ఉంటాయి కదా, సో ఏదో ఒక బోట్లో మనం ఎక్కి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఇంకా బుద్ధుడికైతే బాయ్ చెప్పేసి మేమైతే వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, 9తో క్లోజ్ కదా. సో మనం అక్కడ కూర్చుందామన్నా వాళ్ళు ఉండనివ్వరు. సో అగోండి దూరం నుంచి లాంగ్ లుక్లో మన తాజ్మహల్ని కూడా చూసేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అన్నమాట.
నేనే దానికి హైదరాబాద్ తాజ్మహల్ అని పేరు పెట్టాను అన్నమాట. అంటే నేను ఆగ్రా తాజ్మహల్ కూడా చూశాను, దాంతో కంపేర్ చేస్తే ఇదే చాలా పెద్దగా అందంగా ఉంది, అందుకనే దీని పేరు కూడా తాజ్మహలే. ఇదిగోండి ఇంకా బుద్ధుడి దగ్గర నుంచి బయటకు వచ్చేసి మేమైతే ఇంటికి బయలుదేరదామని స్టార్ట్ అయిపోయాం. అప్పుడు వస్తున్నారండి వీళ్ళందరూ హాస్టల్ పిల్లలంట, సంగారెడ్డి నుంచి వచ్చారంట. అంటే మనకి డౌట్ వస్తే ఆగదు కదా, వెళ్ళి అడిగేశాను మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే మేము సంగారెడ్డి హాస్టల్ నుంచి వచ్చామక్క, మాకు Hussain Sagar చూపించడానికి తీసుకొచ్చారని చెప్పారు ఆ పిల్లలంతా. సో పోన్లే వాళ్ళకు కూడా ఏదో ఎంటర్టైన్మెంట్ కింద ఉంటుంది కదా, అప్పుడప్పుడు అస్మాను చదువు చదువు అంటే ఇలా అప్పుడప్పుడు తీసుకొస్తే రిలీఫ్గా ఉంటుంది. సో అది కూడా నాకు హ్యాపీ అనిపించింది. ఇంకా అది చూసుకుంటూ మేమైతే బయటకు వచ్చేసాం. ఇంకా బయట ద్వీపం ఒకటి ఉంది కదండి, అది చూద్దాం అనుకున్నాం కానీ అది ఇంకా ఓపెన్ అవ్వలేదంట. సో ఇంకా ఓపెన్ అవ్వకపోతే మనం ఏం చేయలేం కదా. అగో దూరంగా చూసారా బిర్లా మందిర్ కనిపిస్తుంది, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. సో ఇంకా వెళ్ళేంత టైం లేదు. అండ్ నెక్స్ట్ ద్వీపం కూడా అది ఓపెన్ కాలేదంట. సో బయట నుంచే మనం వదులుతామా, ఫొటోస్, వీడియోస్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇంకా ఎన్ని ఉంటే అన్నీ తీసేసామన్నమాట. మేమందరం కలిసామంటే ఇంకా ఫోటోలు పిచ్చోళ్ళం అనమాట. సో ఎందుకంటే మనకే అవి మెమరీస్గా ఉంటాయి, మనం వెళ్ళింది మర్చిపోవచ్చు కానీ ఆ ఫొటోస్ చూసుకున్నప్పుడల్లా గుర్తొస్తుంది. సో డిన్నర్ కూడా ఇక్కడే చేసాం మేము, నేను అది కూడా వీడియో పెట్టాను. ఫుడ్ కోర్ట్స్ సూపర్ ఉన్నాయండి, ఫుడ్ అయితే అదిరిపోయింది. అంతేనండి, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా ఇంటికైతే క్యాబ్ బుక్ చేసేసుకుని స్టార్ట్ అయిపోయాం. నాకైతే ఈ టూర్ చాలా మెమరబుల్గా ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కజిన్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ప్లాన్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.